అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాయల్ సర్కిల్లో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం వద్ద శుక్రవారం శ్రీకృష్ణ దేవరాయల 553వ జయంతి కార్యక్రమాన్ని గుత్తి మండల శ్రీకృష్ణ దేవరాయల బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా బలిజ సంఘం గుత్తి మండల పట్టణ అధ్యక్షులు మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయల సేవలను కొనియాడుతూ బలిజలు ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలని అన్నారు. బలిజలు రాజ్యాధికారం చేపట్టి దిశగా అడుగులు వేయాలన్నారు. బలిజల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. అనంతరం బలిజ సంఘం గుత్తి మండల మహిళా అధ్యక్షురాలిగా శ్రీమతి కందుల హేమావతిని, న్యాయ సలహాదారుడుగా శ్రీనివాసుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం మండల అధ్యక్షుడిగా బండి సత్య, పట్టణ అధ్యక్షుడిగా శ్రీకారం హరి, బలిజ సంఘం నాయకులు ధర్మాపురం శ్రీనివాసులు, శ్రీకారం హరి, శ్రీకారం గోవిందరాజులు, శ్రీకారం రవిరాయల్, శ్రీకారం నరేష్, పసుపులేటి సురేష్, కపట్రాల సురేష్, గోరంట్ల నాగయ్య, తొండపాడు రామంజీ, గుత్తికోట నాగరాజు, నాగరంగయ్య, శ్రీకారం నరేష్ రాయల్, పటేల్ సురేష్, అరుణ్ రాయల్, ఈశ్వర రాయల్, చెర్లోపల్లి సర్పంచ్ వెంకటేష్, తుపాకుల నాగేశ్వరరావు, ధనుంజయ, నవ్య రమణ, నాను దేవేంద్ర, శ్రీకారం రవి royal, Pagadala Haribabu, Sunil royal, Kedar royal, municipal Narasimha, Gandikota రఘువీర్, KV Prasad, Guru royal, home guard Raju, Surendra, Ramanjaneyulu, Chatnepalli Suhasini, Lakshmi, Gujri Kavitha, Prasanna, Kothapalli Nagaraju, Narayanaswamy, Ramaiah, Engilibanda Rangaiah, hotel Nagaraju, Madhu royal, Ramesh, Chatnepalli Ramanji, Sunkanna, VRO Raghu, Ubicharla Narayanaswamy, Shekhar, Balija సంఘం నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
మనం అతనికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. వచ్చిన సోదరి సోదరులకి వందనములు.
జయంతి పురస్కరించుకుని గుత్తి మండల వ్యాప్తంగా ఉన్న బలిజ సోదర సోదరి మనులందరూ ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలతో బలిజ సంఘం అభివృద్ధి కొరకు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్లే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన సోదర సోదరి మనులందరికీ, బలిజ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అట్లాగే ఈరోజు ముఖ్యంగా కృష్ణదేవరాయల జయంతి 553వ జయంతి జరుపుకోవడం ఆనందంగా ఉన్నా, అలాగే ఈరోజు మహిళలకు ఈరోజు మేము ఒక మహిళా అధ్యక్షురాలకి గుత్తి మండలంలో బలిజ సంఘం తరఫున ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆమెను కూడా బండి సత్య గారి పేరు మీద పెంచి ఇక్కడ అనౌన్స్ చేసి కేక్ కట్ చేస్తారు.
మరి వీళ్ళందరూ కలిసి బలిజ సంఘం అభివృద్ధికి కృష్ణదేవరాయలు ఆయన ఎంత తెలుసుకున్నా తక్కువే. మరొకటి, మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ జయంతి రోజు కూడా సెలవు దినంగా ఇవాళ ఎవరు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు, కానీ ఈ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా మనకి కనీసం మన కృష్ణదేవరాయల కన్నా జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరూ బలిజ దానికి కూడా సహకరించాలి. ఇక్కడే కాదు, స్టేట్ వైజ్ కూడా మనం మన బలం ఎంతో చూపించాలి. ఇప్పుడు మహిళలు కానీ యువన కానీ అందరూ పరిపాలన అధ్యక్షుడు కృష్ణదేవరాయలు గారు ఎన్ని చరిత్ర చెప్తాంది, కనీసం చరిత్రను చూసుకున్నా కూడా ఈ రోజైనా ప్రభుత్వాలు కళ్ళు తెరచాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అందరూ తెలియజేయడం అనగా,
అలాగే మన సంఘం తరపున మెమోరాండము ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇస్తున్నాము. ఎమ్మెల్యే కానీ, ఎంపీకి కానీ, మాస్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ అందరికీ ఈరోజు ద్వారా మా బలిజ సంఘం ద్వారా మెమోరాండం అందరికీ కూడా
ఈ సందర్భ మహిళా అధ్యక్షురాలుగా కందుల హేమ గారిని నియమిస్తున్నాము. మరియు కమిటీ యొక్క లీగల్ ఒపీనియన్, లీగల్ అడ్వైజర్ గా సౌరభ శ్రీనివాసులు గారిని నియమిస్తున్నాము.
ఇది ఆల్రెడీ అనౌన్స్ చేసినది,
ఇదివరలోనే అనౌన్స్ చేశాము, బట్ కానీ ఆ రోజు సీనా రాలేకపోయినాడు.
అక్క అడుగుక అక్క ఏమక్క ఉండాలి, ఎట్లుండాలి ముందర నెట్టికి చదువుకో ఎట్లుండాలా ఎట్లా ఇంకా అయిపోయా ఇంకా.
మరియు ఈ మాఘమాస సందర్భంగా మనం నాన్ వెజ్ తినలేకపోతున్నందుకు మాఘమాస కందుల హేమ గారి యొక్క ఆధ్వర్యంలో మనము ఏ రకాలు కావాలంటే ఆ రకాలు నాన్ వెజ్ తినగలవారము. హేమ గారి ఆధ్వర్యంలో.
నా ఇట్లా చూడండి అన్న, అక్క ఇట్లా చూడుక.
ఏమమ్మా ఉండు.
బలిజల నాయకత్వం! జై హో శ్రీకృష్ణదేవరాయ! జై హో శ్రీకృష్ణదేవరాయ!
కాదు, ఈ సందర్భంగా కొంతమంది పెద్దలు ఉన్నారు. ఇప్పుడు కోర్టులో రామకృష్ణ, నాగరాజు పెద్దలందరూ వాళ్ళు కూడా మన కమిటీకి సలహాలు ఇస్తూ, రామంజీ కొండపల్లి రామంజీ కూడా సలహాలు ఇస్తూ, కమిటీకి అభివృద్ధి చేయడానికి ఇవ్వవలసిన కార్యక్రమాలు చేయవలసిన సలహాలు ఇస్తూ, నరసింహ కొంతమంది అందరూ కలిసి మనకు
వెనకకి పోతున్నావు ఎందుకు?
అది హీట్ అయింది, అది
మాట్లాడుతా, నరసింహ మాట్లాడతా. ఎవరైనా మాట్లాడతారా? రామయ్య మాట్లాడతావా?
మాట్లాడతా.
అవి మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
మాట్లాడుతూ.
హేమలత గారు మాట్లాడతారు.
అక్క అంటే స్పీచ్ ఇంక బా.
553 సంవత్సరాలైంది. శ్రీకృష్ణదేవరాయ జయంతి ఈరోజు 553 జరుపుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాకు అదే విధంగా మండల అధ్యక్షురాలుగా ప్రకటించినారు. అందరికీ నా కృతజ్ఞతలు. Thank you అందరికీ.
బలిజ వీర మహిళల నాయకత్వం! బలిజ వీర మహిళల నాయకత్వం!
నాగరంగ ప్రసాద్ మాట్లాడతారు.
విజయనగర సామ్రాజ్య అధినేత శ్రీకృష్ణదేవరాయల 553వ జయంతి ఉత్సవానికి చేసినటువంటి బలిజ సోదరులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఈ దేశవ్యాప్తంగా కూడా శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి సేవల్ని ప్రతి వర్ధంతికి, జయంతికి గుర్తు చేస్తూ, ఈ దేశాన్ని పాలించినటువంటి రాజుల్లో విజయనగర రాజా అధినేత అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. 553 సంవత్సరాల కింద చేసినటువంటి ఆయన చేసినటువంటి ఆ సేవలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ రోజు కూడా మనమంతా కూడా మాట్లాడుకుంటున్నామంటే గిన ఇటువంటి గొప్ప చక్రవర్తి మన కులంలో పుట్టడం మనమంతా కూడా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే గిన ఒక 5 సంవత్సరాలు చేసిందో, ఒక సంవత్సరం కింద చేసిన సేవలను కూడా మనం మననం చేసుకోవాలంటే గిన ఇబ్బందికరంగా ఉన్న ఈ పరిస్థితుల్లో దాదాపు 560 సంవత్సరాలు అంటే 53 సంవత్సరాలు కింద చేసినటువంటి సేవలు మనం మననం చేసుకుంటామంటే ఆ చక్రవర్తి యొక్క
పేరు గతంలో అప్పుడు ఏ విధంగా ఉన్నదో అదే విధంగా భవిష్యత్తు తరాలకు కూడా మనమంతా తెలియజేయాల్సిన అవసరము, ఆవశ్యకత, అవసరం కూడా ఉంది. ఎందుకంటే మరి ఆయన పేరు చెప్పుకొని మరి ఇప్పుడే మన లీగల్ అడ్వైజర్ శ్రీనివాసరావు మా బావ మాట చెప్పినాడు. ఇది ఇంకా అన్ని కులాలకు చేరాలంటే ఇప్పుడు బలిజ కులం వరకే పరిమితంగా ఉంది. అన్ని కులాలకు చేరాలంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే ఒక ఏమి ఈరోజు సెలవు ఇచ్చినారంటే ఈ బలిజలకు సంబంధించినటువంటి ఆరాధ్య రాజు, ఆరాధ్య దైవమైనటువంటి మూలపురుషుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు పుట్టినరోజు అంట, అందుకే సెలవు ఇచ్చినారంటే అది పేపర్లకు కానీ, టీవీలకు కానీ, మిగతా సోషల్ మీడియాలకు కానీ, తర్వాత మౌత్ టాక్ కానీ పెరిగిపోయి మన శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి సేవా కార్యక్రమాలని అందరూ కూడా చర్చించుకుంటారు మన కులంతో పాటు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలకు మరింత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. దాంతోపాటు కాపులంటే ఎవరు, ఓ శ్రీకృష్ణదేవరాయల వంశానికి చెందినవాడా, ఆయన అప్పుడే అన్ని సేవలు చేశాడంటే మరి ఇప్పుడు చేయబోయే వాళ్ళు ఎన్ని సేవలు చేస్తారో ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తారని మిగతా కులస్తులందరూ కూడా ఈ కాపుల వెంట నడుస్తారని, నడచాలని, ఈ కాపులు ఈ రాజ్యాధికారాన్ని సాధించాలని, అందరికి ఆదర్శంగా స్ఫూర్తిగా నిలవాలని, ఈ దేశంలోనే బలిజలంటే వాళ్ళ సత్తా ఏమిటో చూపించే కాలం చాలా సమీపంలో ఉంది, మీరంతా చూపిస్తారని, మళ్ళీ కాపులోని ఈ రాజ్యంలో ఈ రాజ్యాధికారాన్ని సాధించే అందుకు అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులకు మీ అడుగులు తోడు కావాలా, అన్ని అడుగులు తోడైతే రాజ్యాధికారం మన కబంధ హస్తాల్లోకి వస్తుందని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి బలి సోదరులకి, బలి సోదర మనులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నారు.
ఎవరైనా మాట్లాడేటోళ్ళు?
బలిజ సోదరులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా 1505 నుంచి 29 వరకే ఆయన పీరియడ్ శ్రీకృష్ణదేవరాయలు. అంటే ఆయన పరిపాలించినటువంటి కాలము చాలా తక్కువ. ఆయన ఖ్యాతి అనేది 500 సంవత్సరాలు పైబడి ఖ్యాతి సంపాదించినాడు. కానీ మనం ఇన్నేళ్ళు జీవిస్తున్నాము, మన పీరియడ్ చాలా పెద్దగా ఉంది. అంటే మనం ఆయన ఆదర్శంగా తీసుకొని మహోన్నతమైన కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మన కులములో ఆయన జన్మించడము, ఆయన ఆజ్ఞానుసారం మనం నడుచుకోవడము, ఆయన మనం స్మరిస్తున్నాము. మన తాతలు మన ముత్తాతలు శ్రీకృష్ణదేవరాయలని. కానీ మనమంటూ ఏం చేసినాము ఈ సమాజానికి, ఈ సంఘానికి అనేది గుర్తింపుగా ముందుకు పోయి అందరం ఐక్యతగా ఉండి అందరం కూడా పాలు పంచుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ బలిజ సంఘానికి వచ్చినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ సహృదయంగా నమస్కరిస్తున్నాను.
553వ జయంతి జరుపుకోవడం ఈరోజు గుత్తి పట్టణంలో అదే కృష్ణదేవరాయల గుత్తికి కోటకి ఇక్కడ విచ్చేసిన మన ప్లేస్లో మనము ఈరోజు జరుపుకుంటున్న ఈ ప్రోగ్రాం, జయంతి ప్రోగ్రాం మళ్ళా వచ్చే సంవత్సరం కల్లా పోరాడి ఇది రాష్ట్రం అంతా ప్రతి సాట హాలిడే గాను లేకుంటే కృష్ణదేవరాయల జయంతి సెలబ్రేషన్ గాను గవర్నమెంట్ ప్రకటించాలని చెప్పేసి మన మొదటి డిమాండ్గా ప్రకటించుకుంటున్నాం. అలాగే కృష్ణదేవరాయలు అంటే ఒక ఏనుగుతో సమానం. ఏనుగు అంటే మామూలు ఏనుగు కాదు, ఎన్నో ఎన్నో ఏనుగులు కలిపితే ఒక ఏనుగు అంత బలమున్న కృష్ణదేవరాయలు. ఆయన లేకుంటే ఈ రోజు మన హిందూ సామ్రాజ్యం ఉండేది కాదు. ప్రతి సాట మన గుళ్ళకాడ మసీదులు మాత్రమే ఉండేటివి. అలాంటి సమయంలో గుళ్ళని కాపాడిన ఏకైక వ్యక్తి కృష్ణదేవరాయలు అని చెప్పేసి మరొకసారి మనవి చేసుకుంటూ, ఆయన కృష్ణదేవరాయల వంశీకులుగా మనం ప్రతి ఒక్కటి బలిజ వాళ్ళకి కష్టాల్లో సుఖాల్లో ప్రతి ఒక్కరు రోడ్డు మీద నిలబడి వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే మనల్ని ఇంకా మిగతా వాళ్ళు నమ్ముతారు. ఆ నమ్మిన తర్వాతే మనకి రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి నేను భావిస్తూ ఈ రోజు జరుపుతున్న కృష్ణదేవరాయల జయంతికి జై హో కృష్ణదేవరాయలు. ఇంకా ఎవరైనా మాట్లాడు.
మహోన్నతమైన శ్రీకృష్ణదేవరాయల జయంతి జరుపుకుంటున్నామంటే ఆయన మన కులంలో పుట్టడం మనం ఎంతో అదృష్టం. ఆయన పుట్టిన కులంలో పుట్టడం మన అదృష్టంగా మనం భావిస్తూ ఆయన చేసినటువంటి పరిపాలనను మళ్ళీ మనము చేయాలి అంటే మనమందరం రాజాధికార దిశగా అడుగులు వేయాలి. అంటే మనమందరం రాజాధికార దిశగా అడుగులు వేయాలంటే ఫస్ట్ మనం ఒకటే ఐక్యతగా కావడం కాదు ముఖ్యం. మన చుట్టూ ఉన్న బడుగు బలహీన వర్గాలను కూడా మన సోదర సోదరీమణులుగా భావించి వారిని అందరిని కూడా కలుపుకొని భవిష్యత్తులో రాజాధికారం దిశగా అడుగులు వేసి రాజాధికారం సాధించుకోవాలని ఈ దిశగా మన వాళ్ళందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ సభ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదే ముఖ్యం స్వామి.
ఓం శ్రీకృష్ణదేవరాయ.
ఏంది నువ్వు ఏం స్వామి
నిలబడు, నిలబడి నిలబడిపో పోయి.
ఇప్పుడే నిలబడిపో, మళ్ళా మధ్యలో దూరద్దు. దొబ్బితే ఈడిపోతుంది.
అగ్గిపెట్ట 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 అగ్గిపెట్ట. మీడియా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓనర్ ఓనర్ నరేష్ అన్న
బలిజల ఐకమత్యం, బలిజల ఐకమత్యం, బలిజల ఐకమత్యం.
నా అధ్యక్షురాలకు తినిపినా కొత్త అమ్మకి.
పెట్టిన వీడియోలో.
ఇది ఓవర్ హీటింగ్, మాది ఓవర్ హీట్ మొబైల్ వీటికే ఓవర్ హీట్ ఎట్లా పోయి.
తీసుకుందాం
కాదు, ఒక నిమిషం. ఒక బస్నాపల్లిలో శ్రీకృష్ణదేవరాయల జయంతి చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మనమందరం కూడా బస్నాపల్లికి పోవాల్సిందిగా కోరుతున్నాం.
గుత్తి మండల ప్రజలకు నమస్కారము. ఈరోజు కృష్ణదేవరాయ జయంతి సందర్భంగా 553 జయంతి సందర్భంగా అందరూ కలిసి ఈరోజు మేము కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా మండల అధ్యక్షురాలిగా గుత్తి మండల బలిజ సంఘ గుత్తి మండల అధ్యక్షురాలిగా ఈరోజు ఎంపిక అయినాను నేను. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మంచి రోజు రథసప్తమి. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే బలిజ సంఘం గుత్తి బలిజ సంఘం వాళ్ళకి, మహిళలకు కానీ, నిరుపేదల వాళ్ళకి కానీ, కుటుంబ సభ్యులకు కానీ ఏ విధంగా సహాయం చేయాలన్నా ముందుకు వస్తాను. అదే విధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. బలిజ సంఘం వాళ్ళంతా, సోదరి సోదరిమణులంతా కోరుకుంటున్నాను నేను. ధన్యవాదాలు.